Friends, I P L రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ పది వికెట్ల తేడాతో చిత్తుగా ఓడిన సంగతి తెలిసిందే. ప్లే ఆఫ్స్ చేరే క్రమంలో వర్చువల్ నాకౌట్ లాంటి ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ నూట అరవై ఆరు పరుగుల లక్ష్యాన్ని పది ఓవర్ల లోపే ఛేదించిన తీరు అందరినీ అబ్బురపరిచింది. అయితే లక్నో సూపర్ జెయింట్స్ యాజమాన్యానికి మాత్రం తమ జట్టు ఓడిన తీరు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. ఆ ఫ్రాంచైజీ యజమాని సంజీవ్ గోయంకా మ్యాచ్ ముగిసిన తర్వాత మైదానంలోనే కేఎల్ రాహుల్ పై ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. టీమిండియా ఆటగాడైన రాహుల్ తో సంజీవ్ గోయంకా వ్యవహరించిన తీరుపై ఫ్యాన్స్ మండిపడుతున్నారు. దీంతో వచ్చే సీజన్లో కేఎల్ రాహుల్ కు లక్నో సూపర్ జెయింట్స్ రిటర్న్ చేసుకునే అవకాశం లేదని ప్రచారం జరుగుతుంది. రాహుల్ ఆట తీరు, కెప్టెన్సీ పట్ల గోయంకా అసంతృప్తితో ఉండటమే దీనికి కారణమని చెబుతున్నారు. అంతేకాదు, లీగ్ దశలో లక్నో ఆడబోయే రెండు మ్యాచ్లకు రాహుల్ ని కెప్టెన్ గా ఉండకపోవచ్చనే ప్రచారం కూడా జరుగుతుంది. సన్ రైజర్స్ తో జరిగిన మ్యాచ్లో నెమ్మదిగా ఆడిన కేఎల్ రాహుల్ ముప్పై మూడు బంతుల్లో ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. దీంతో పదో ఓవర్ చివరి బంతికి రాహుల్ అవుట్ అయ్యే సమయానికి లక్నో జైంట్స్ మూడు వికెట్ల నష్టానికి యాభై ఏడు పరుగులు మాత్రమే చేయగలిగింది. ఈ సీజన్లో ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడిన రాహుల్ నాలుగు వందల అరవై పరుగులు చేశాడు. కానీ అతడి స్ట్రైక్ రేట్ తక్కువగా ఉంది. దీంతో బ్యాటింగ్ పై ఫోకస్ పెట్టడం కోసం రాహుల్ కెప్టెన్సీ నుంచి తప్పుకుంటాడని ప్రచారం జరుగుతుంది. ఒకవేళ రాహుల్ కెప్టెన్సీ నుంచి తప్పుకుంటే అతడి స్థానంలో వైస్ కెప్టెన్ నికోలస్ పూరన్ కు నాయకత్వ పగ్గాలు అప్పగిస్తారని ప్రచారం కూడా మొదలైంది. ఇక ఢిల్లీతో మ్యాచ్ కు ఇంకొద్దిగా సమయం ఉంది. ఈలోపు రాహుల్ కెప్టెన్సీని వదిలేసి తన బ్యాటింగ్ మీద ఫోకస్ పెట్టాలని అనుకుంటే లక్నో యాజమాన్యం కూడా అందుకు సానుకూలంగానే స్పందించవచ్చు అని పీటీఐ వార్తా సంస్థ వెల్లడించింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండు వేలానికి ముందు లక్నో సూపర్ జెయింట్స్ పదిహేడు కోట్ల రికార్డు ధరకు కేఎల్ రాహుల్ ని సొంతం చేసుకుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు లక్నో అతన్ని రిలీజ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక లక్నోకు ప్లే ఆఫ్స్ చేరుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మిగతా రెండు మ్యాచ్ల్లో గెలిస్తే ఆ జట్టు ఖాతాలో పదహారు పాయింట్లు చేరుతాయి. కానీ ఆ జట్టు నెట్ రన్ రేట్ ను పెంచుకోవడం పెద్ద ఛాలెంజ్ కానుంది. సంజీవ్ గోయంకా గతంలో రైజింగ్ పూణే సూపర్ జెయింట్స్ కు కూడా యజమానిగా వ్యవహరించాడు. రెండు సీజన్లలో మాత్రమే ఆ ఫ్రాంచైజీ ఐపీఎల్ లో పాల్గొంది. రెండో సీజన్లో మహేంద్ర సింగ్ ధోనిని కెప్టెన్సీ నుంచి తప్పించిన పూణే యాజమాన్యం స్టీవ్ స్మిత్ ను కెప్టెన్ గా నియమించింది. ఫ్రెండ్స్, కేఎల్ రాహుల్ ని కెప్టెన్సీ నుంచి తప్పించడంపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.